శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి పాట ఈ శీర్షికన ఈ ఆదివారం నాడు స్పెషల్ ఇష్యూ. గొప్పలు చెప్పకురా నరుడా, తిప్పలు తప్పవురా. అవునండి, గొప్పలు చెప్పకురా నరుడా, తిప్పలు తప్పవురా. అలాగే ఇంకొక చిన్న విషయం ఏంటంటే, అహంకారం పోవాలంటే ఏం చేయాలి? ఏమండి, అహంకారం పోవాలంటే ఏం చేయాలి? ఈ విషయం కూడా తెలుసుకుందామండి. అసలు గొప్పతనం అంటే ఏమిటి? ఎవరు గొప్పవారు? మనిషిని ఏది గొప్పగా తయారు చేస్తుంది? ఈ ప్రశ్నలకు సమాధానం మనలో చాలామంది చెప్పలేము. కానీ చాలా విషయాల్లో మనల్ని మనం గొప్పవాళ్ళుగా భావించేసుకుంటూ ఉంటాం. ఏ చిన్న పని చేసినా సరే కాళ్ళు ఎగరేస్తాం, లేకపోతే స్టైల్గా టీవీగా చూస్తాం, కళ్ళు ఎగరేస్తాం. అలాగే ఇతరుల కన్నా కూడా 2 పైసలు ఎక్కువ ఉన్నప్పుడు, అందమైన ముఖ కవళికలు ఉన్నప్పుడు, శరీర సౌష్ఠవం ఉన్నప్పుడు, మరి చక్కగా ఒక మెగాస్టార్ చిరంజీవిలా కనిపించిన, అమితాబ్ బచ్చన్లా కనిపించిన, మరి నేటి యువతరం హీరోస్ ప్రభాస్, రామ్ చరణ్ తేజ్, ఇలా ప్రిన్స్ మహేష్ బాబు ఇలా కనబడినా సరే మొత్తం కాళ్ళు ఎగరేస్తాం, మనం అంత అందగాళ్ళు లేరు అనుకుంటాం. శరీర సౌష్ఠవం, ముఖవళికలు ఇవన్నీ కూడా బాగుంటే, అలాగే పక్కవాడి కన్నా కూడా తెలివితేటలు మనకు కొంచెం కొంచెం మాత్రం ఉంటే అవి నిరూపించుకోవటానికి తెగ తాపత్రయపడిపోతాం గొప్పవాడిగా అన్నట్టుగా. ఇక ఉద్యోగరీత్యా మనం ఆలోచిస్తే, ఉద్యోగరీత్యా ఉన్నత స్థానంలో ఉన్నప్పుడు, సామాజికంగా గౌరవ స్థానంలో ఉన్నప్పుడు, అలాగే గొప్ప కులంలో జన్మించినప్పుడు, ఇలా ఎన్నెన్నో సందర్భాల్లో మనకి ఎదుటివారు అంటే మనమే గొప్పవారం అని భ్రమింపజేస్తూ ఉంటాయి. అవన్నీ కూడా మన కులంలో వాడెవడో గొప్పవాడైపోతే మనం విర్రవీగుతాం. కానీ వాడు గొప్పవాడు అవ్వటానికి వాడు పడ్డ శ్రమ, వాడు పడ్డ కష్టం, వాడు నడిచిన బాట, వాడి చిన్నప్పటి నుంచి వాడి లైఫ్ స్టైల్ ఇవేమీ తెలియవు. మన కులపాడు గొప్పవాడు అయిపోయాడు అని తానే గొప్పవాడైనట్టుగా ఫీల్ అయిపోయేవాళ్ళని 100కి 80% మంది నేను చూస్తున్నాను క్యాస్టిజం ప్రకారం. అయితే కొన్ని సందర్భాలలో ఆ గొప్పతనం <clears throat> మంది కాదండి. ఒక్కోసారి డబ్బుది, ఒక్కోసారి హోదాది, ఒక్కోసారి పలుకుబడిది, ఒక్కోసారి కులానిది, వగైరా వగైరా. ఈ గొప్పదనాల అస్తిత్వం క్షణభంగురం అని మనిషి తెలుసుకోడు.
గొప్పగా బతికాడురా వాడు, పాపం ఈరోజు బీద స్థితిలో ఉన్నాడు అని ఎంతోమందిని మనం చెప్పుకున్న దాఖలాలు ఉన్నాయి. అలాగే మనం యూట్యూబ్ ఛానల్స్లో కానీ టీవీ ఛానల్స్లో మెయిన్గా ఫోకస్ చేస్తూ వాళ్ళ మీద ఒక స్టోరీ అల్లి గొప్పగా బతికిన వాడు ఈరోజు బిచ్చగాడయ్యాడని ఎంతోమందిని చూపించారు, గొప్ప గొప్ప వాళ్ళందరినీ కూడా. అసలు నిజమైన గొప్పతనం గొప్పవారని భావించేసుకోవటంలో ఉందా అండి? ఆలోచించండి. నిజమైన గొప్పతనం మనం గొప్పవారం అని భావించేసుకోవటంలో ఉందా, లేకపోతే ఇతరులలో గొప్పతనాన్ని గుర్తించటంలో ఉందా? ఈ రెండు కంపేర్ చేసుకోవాలి మనం ఒకసారి. ఇతరులను తక్కువ చేయటం ద్వారా వచ్చే గొప్పతనంలో గొప్పతనం ఎక్కడుందండి? ఆలోచిస్తే గొప్పతనం అన్నది మనోజనిత మిథ్యా పరికల్పన అని అర్థమవుతుంది. అంటే శరీర కదలికలో గర్వం ప్రతిక్షణం తొంగి చూస్తూ ఉంటుంది ప్రతి మనిషికి. మరి మనం తినేది ఉప్పు కారాలు కదండి, నాన్ వెజ్ విషయం అయితే చెప్పనే అక్కర్లేదు. కాబట్టి గొప్పతనాలు తొంగి చూస్తూ ఉంటాయి, ఈర్ష్య అసూయలు తొంగి చూస్తూ ఉంటాయి, రాగద్వేషాలు అన్నీ పోతాయి అన్నమాట. పరస్పర గౌరవం అనే విలువను జీర్ణం చేసుకునే వరకు మానవ సమాజం అన్ని స్తరాలలోనూ అన్ని సమాజ స్థితిలో ఉన్నటువంటి మానవ సమాజ అన్ని తరగతుల్లో అన్ని స్థితుల్లో కూడా ఈ గొప్పతనం అనే దోషం నుండి బయటపడటం మనం దుస్సాధ్యమే, సాధ్యం కాదు. అది పురాణాల కాలం నుంచి కూడా ఉంది గొప్పతనం, అహంకారం ఇవన్నీ కూడా పెద్ద పెద్ద గొప్ప గొప్ప మహర్షులకే చెందింది. భగవంతుడే ఆ అహంకారాన్ని లేకపోతే ఆ గొప్పతనాన్ని అణచడం జరిగింది. అనేక కథల్లో మనం చూసాము కదా. మనం అసలు నిజమైన గొప్పతనం ఆస్తిలో లేదు, అంతస్తులో లేదు, హోదాలో లేదు. Naarumanchi మరి ఎక్కడుంది అని మీరు అడగచ్చు, అడుగుతారు. తెలివి ఉన్నవాడు ఎవడైనా సరే అడుగుతాడు. మరి దానికి నేను సమాధానం రెడీగా చేసుకుని కూర్చున్నాను అండి. సృష్టిలో ప్రతి అణువులో ప్రతి అంశంలో దాగిన గొప్పతనం గుర్తించడంలో ఉందండి. అణువులో ప్రతి అంశంలో ఉన్నటువంటి గొప్పతనం ఒక పువ్వులో, ఒక రెమ్మలో, ఒక కొమ్మలో, ఒక పక్షిలో, ప్రకృతిలో మనకు కనిపించేటువంటి ఒక రెమ్మ, కొమ్మ, పువ్వు, ప్రతి దాంట్లో ఒక గొప్పతనం ఉంది. ఎంతో అందంగా పూస్తుంది పువ్వు, కానీ ఏ రోజున విర్రవీగదే, నేను అంతగా అందగత్తెనని అలాగే ఒదిగి ఉంటుంది. దేవుడి సేవలోనో లేకపోతే మరి ఇంకా జడలోనో ఇమిడిపోయి ఉంటుంది. అలాగే అహంభావాన్ని అదుపులో ఉంచుకోవటంలో ఉంది. అంతేకాదు, ప్రతి వారు ఎవరికి వారే వారి వారి స్థానాలలో తానే గొప్పవారిని చెప్పి తెలుసుకోవటంలో కూడా, ఎవరి స్థానాలలో గొప్పతనం ఉందో తెలుసుకొని మసలుకోవటంలో కూడా ఉంది.
ఎవరు తాము గొప్పవారని భావిస్తారో వారు నిజానికి గొప్పవారు కానే కాదు. నిజానికి గొప్పవారికి తాము గొప్పవారమనే ఆలోచన కూడా ఉండదండి. ఇది నిమిత్త మాత్రుణ్ణి, నేనేం చేసింది కాదు, అది దైవలీల, నా వల్ల కాదు, సమాజం అందరూ, నా కొలీగ్స్ అందరూ కలిసి చేసింది, ఇది మా అందరి టీం వర్క్ అని చాలామంది గర్వంగా చెప్పుకుంటూ ఉంటారు. అలాగే నిజాలు చెప్తూ ఉంటారు. ఈ సందర్భాన్ని బట్టి ఈ రోజున నేను ఇది సాధించానంటే పలానా ఎల్లయ్య, పలానా పుల్లమ్మ వాళ్ళు కారణం, వాళ్ళు చెప్పినటువంటి కాన్సెప్ట్ ఇది నాది కాదని చెప్పుకున్న వాళ్ళని ఎంతోమందిని చూశాను నేను. అలాగే గొప్పతనం అన్నది ఒక మిథ్యాభావం. నిజమైన గొప్పతనం ఇతరులను కించపరచదు. నిజమైన గొప్పతనం భేదాలను సృష్టించదు. భిన్నత్వంలో ఏకత్వాన్ని దర్శించేది, దర్శింపజేసేది నిజమైన గొప్పతనం. భిన్నత్వంలో ఏకత్వాన్ని దర్శించడం అంటే సృష్టి అంతా వ్యాపించిన దివ్యత్వాన్ని దర్శించడమే. ఇప్పుడు ఎంతోమంది మనం పెద్ద పెద్ద చదువులు చదువుతున్నాము, ఉన్నత చదువులు చదువుతున్నారు, గొప్ప గొప్ప అవకాశాలు వస్తున్నాయి, పెద్ద పెద్ద ఉద్యోగాలు, సీఈఓగా ఒక కంపెనీకి ఉంటున్నారు, తర్వాత విదేశాల్లో అక్కడున్నటువంటి ప్రభుత్వాల దగ్గర సెక్రటేరియట్లో వర్క్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అసలు అలాంటి వాళ్ళల్లో ఏ గొప్పతనం మనకు కనిపించదు. సగటు మనిషి, సామాన్యమైనటువంటి మనిషిలాగా ఉంటారు. ఒక గోల్డ్ చైన్ వేసుకోవటం కానీ, ఒక బ్రాస్లెట్ వేసుకోవటం కానీ అసలు ఏమీ కనిపించదు. ఏముందండి, ఎవరిదాను తను చేసినటువంటిది, తను సాధించింది, ఎప్పుడూ తన పని మీద కృషి, పని మీద లగ్నం చేస్తాడు, కేంద్రీకృతం చేస్తాడు ధ్యాసంతా కూడా. ఇంకా సక్సెస్ సాధించాలని చూస్తాడు. గొప్పతనంగా ఫీల్ అవ్వటం అనేటువంటిది మిడత పురుగు లాంటిది. మిడత పురుగు మిడిమిడి జ్ఞానంతో మిలమిలా మెరిసిపోతూ ఉంటుంది. కానీ పెద్ద దీపపు స్తంభం దగ్గరికి, వెలుతురు దగ్గరికి వెళ్ళిపోతేటికి దాని వేడిమికి మాడి మసైపోతుంది. ఆ గొప్ప వెలుతురిచ్చేటువంటి గొప్ప దీపపు స్తంభం ఏ రోజున అహంకారానికి పోదు. ఏ దీపపు స్తంభం అయినా చూడండి, వంగి ఉంటుంది, ఒరిగి ఉంటుంది, లా కిందకి నిటారుగా ఉండదు. దాన్ని బట్టే ఎంత వినయం విధేయత ఉందో ఆ దీపపు స్తంభంలో మనకు అర్థమవుతుంది. ఈ మిడిమిడి పురుగులు ఉంటాయి కదా, మిడిమిడి జ్ఞానంతో ఎగిసిపడేటువంటి మిడుగురు పురుగులు ఆ దీపపు స్తంభం కాంతి దగ్గరికి వెళ్ళేటికి ఆ కాంతికి తట్టుకోలేక మాడి మసైపోవటం అంటే గొప్పవాళ్ళు, అంత గొప్పవాళ్ళు వినయం విధేయతలతో ఉన్న వాళ్ళ దగ్గర ఆంజనేయ స్వామి ఉందా నీ కుప్పిగంతులు అని అంటామే, అది కారణం. సో కాబట్టి గొప్పతనం ఎక్కడో లేదండి. 10 మంది నిన్ను పొగిడితే అది గొప్పతనం. 10 మందికి నువ్వు సహాయం చేస్తే, గుప్తదానాలు చేస్తే అది గొప్పతనం. నీ గొప్పతనం నీ నిరాడంబరతలో ఉంటుంది, నీ సింప్లిసిటీలో ఉంటుంది, నువ్వు చేసేటువంటి కామ్ గోయింగ్ పనుల్లో ఉంటుంది. ఆరంభ సూరత్వం కాకుండా సాధించి పని చేసి చూపించు, అంతే తప్ప మొదటి నుంచి ఆరంభం సూరత్వం ఇవన్నీ చూపించుకొని ఓ నేను చేసేస్తున్నానని చెప్పి మేళతాళాలతో పూర్ణకుంభ స్వాగాలతో మరి ఇవన్నీ కార్యక్రమాలు చేసుకుంటూ స్టార్ట్ చేస్తే ఆ పని అలాగే ఉంటుంది, మైలురాళ్ళలాగానే మిగిలిపోతాయి. సో అందుకని గొప్పతనం ఉండకూడదు. అహంకారం స్థానంలో మమకారం పెంచుకోవాలి, సహకారం పెంచుకోవాలి, సమన్వయం పెంచుకోవాలి. ఇవన్నీ ఎప్పుడైతే మనం సాధిస్తామో ఆ రోజునే ప్రపంచం నిన్ను పొగుడుతుంది గొప్పవాడివి అని. నీకు నువ్వు చెప్పుకోక్కర్లేదండి, మన గురించి మనం చెప్పుకోక్కర్లే. మనం విజయం సాధిస్తే ప్రజలే చెప్పుకుంటారు, వాడు విజయం సాధించాడు, విజయుడు రా అని చెప్పి. అదే ప్రజలు అదే నోటితో మనం విఫలం సాధిస్తే అరే వాడు సక్సెస్ కాదురా, వాడు ఫెయిల్యూర్ క్యాండిడేట్ రా అని చెప్పి వాళ్ళే తిడతారు, విమర్శిస్తారు. ఇవన్నీ ఇంత గొప్పతనాలు మరి అలాగే విర్రవీగటాలు ఎన్నో ఉన్నాయి సృష్టిలో. వాటన్నిటిని కూడా మనం మలుచుకొని ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వాన్ని మనం అలవరుచుకుంటే జీవితంలో ఎదగటానికి అవకాశం ఉంటుంది. అలాగే నీ పిల్లలకి గొప్ప ర్యాంక్స్ వస్తాయి, ఆహా ఓహో అని చెప్పి పొంగి పొరలకూడదు, నిదానంగా ఉండాలి. ఇంకా బాగా చదువుకున్నా నీ దాంట్లో మీ క్లాస్లో నీకన్నా ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని అధిగమించాలి. సార్ నువ్వు బాగా చదివి కాంపిటేటివ్గా వాళ్ళ దగ్గర కూర్చొని నేర్చుకుంటే, సహచర్యం చేస్తే, ఫ్రెండ్షిప్ చేస్తే నీకు కూడా పెరుగుతుంది జ్ఞానం అని చెప్పాలి తప్ప వాడిని ఎట్లయినా సరే వాడిని అణగదొక్కి నువ్వు పైకి రావాలి అని ఆ యాటిట్యూడ్ పిల్లల్లో మనం పెంచకూడదండి. అది విషయం. గొప్పతనం వల్ల గొప్పలు చెప్పకురా నరుడా, తిప్పలు తప్పవురా అని Naarumanchi నోట ఓ మంచి మాటలు ఈరోజు తెలుసుకుందాం. స్వస్తి.